నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. జాతీయ స్థాయిలో బీజేపీ అధినాయకత్వం పరిపాలనా పరంగా అదేవిధంగా బీజేపీ జాతీయ నాయకులకి సముచితమైన స్థానం కల్పించాలని ఒక లక్ష్యంతో బీజేపీ జాతీయ స్థాయిలో కేంద్ర నాయకత్వం ఒక వ్యూహాత్మకమైన కార్యక్రమాలకి శ్రీకారం చుట్టబోతుంది. మరి భారతదేశంలో మరి బీజేపీ అంటే మరి ఆ రోజుల్లో 91, 96 రోజుల్లో atal bihari vajpayee గారు అంటే ఆ బీజేపీకి అగ్రగణ్యుడు, దేశ ప్రధానిగా పనిచేశారు, చాలా పేరు ప్రఖ్యాతులు కలిగిన నాయకుడు. మరి vajpayee గారి నేతృత్వంలోనే దేశంలో బీజేపీ అంచెలంచెలుగా అనేక రాష్ట్రాల్లో ఈవేళ బీజేపీ అధికారంలో రావడానికి ఆ రోజు vajpayee గారు పార్టీ పరంగా వేసిన పునాదే ఈవేళ దేశంలోనూ అదే అనేక రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో ఉంది. మరి ఈ ఏడాది డిసెంబర్ 25కి దాదాపుగా మరి మాజీ ప్రధాని స్వర్గీయ atal bihari vajpayee గారి యొక్క 100 సంవత్సరాలు జయంతి పురస్కరించుకుని మరి దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో vajpayee గారి యొక్క కాంస్య విగ్రహాలు ఏర్పాటు చేయాలనేది జాతీయ బీజేపీ అధినాయకత్వం ఒక ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లో కూడా, ఇటు తెలంగాణలో ఇటు ఆంధ్రప్రదేశ్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మాజీ ప్రధాని స్వర్గీయ atal bihari vajpayee గారి యొక్క కాంస్య విగ్రహాలు ఏర్పాటు చేయాలనేది జాతీయ నాయకత్వం ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు కూడా బీజేపీ రాష్ట్ర కమిటీలు ప్రస్తుతం ఉన్న ఆ రాష్ట్రాల బాధ్యులు, అంటే తెలంగాణలో ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది, కానీ బీజేపీ కీలక నాయకులు ఉన్నారు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఉన్నారు, బండి సంజయ్ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి మరి కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యం తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు భాగస్వామ్యం కాబట్టి అధికారంలో ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో atal bihari vajpayee గారి యొక్క విగ్రహాలు అన్ని జిల్లా కేంద్రాల్లో ఉండాలి అనేది జాతీయ బీజేపీ నాయకత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. మరి అది ఈ ఏడాది నుండి అంటే 25 డిసెంబర్కి 100 సంవత్సరాలు atal bihari vajpayee గారి యొక్క జయంతిని అంటే బర్త్డేని పురస్కరించుకుని మరి అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా vajpayee గారి యొక్క విగ్రహాలు ఏర్పాటు కావాలి ఆంధ్రప్రదేశ్లోని 26 జిల్లాల్లో. ఆ లక్ష్యంగా ఇప్పుడు బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి మరి బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారు. అదేవిధంగా జిల్లాలకు వచ్చేసరికి అన్ని జిల్లాల్లో మరి జిల్లా కమిటీలు ఉన్నాయి, బీజేపీ నాయకత్వాలు ఉన్నాయి. అదేవిధంగా కేంద్ర మంత్రులు భీమవరం పార్లమెంటు సభ్యులు వర్మ గారు ఉన్నారు. మరి అన్ని జిల్లాల్లో బీజేపీ కూడా ఎప్పటి నుండో కొన్ని సంవత్సరాలుగా పార్టీ కోసం పనిచేస్తున్న నాయకులు ఉన్నారు, బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు కూటమి ప్రభుత్వంలో. విశాఖపట్నంలో కానీ, అటు కడపలో కానీ ఆదినారాయణ రెడ్డి కానీ, అటు Anakapalli MP BJP MP CM Ramesh కానీ, వీళ్ళంతా కూడా రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో బీజేపీ ఎంపీలు ఎమ్మెల్యేలు కూడా పార్టీకి కూటమి ప్రభుత్వం విజయం సాధించి బాధ్యులుగా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఈ ఏడాది నుంచి, అంటే ఈ డిసెంబర్ 25 నుండే లోపే అన్ని జిల్లా కేంద్రాల్లో బీజేపీ జాతీయ నాయకుడు మాజీ ప్రధాని atal bihari vajpayee గారి యొక్క కాంస్య విగ్రహాలు జిల్లా కేంద్రాలు ఏర్పాటు చేయడానికి ఈ రోజు నుండి అన్ని జిల్లాల్లో బీజేపీ రాష్ట్ర నాయకత్వం జిల్లా కమిటీలను సమన్వయం చేసుకుంటూ జిల్లా బీజేపీ బాధ్యులు, రాష్ట్ర కమిటీ సంబంధించిన నాయకులు సమీక్షలు చేసి మాట్లాడుకుని ఒక నిర్ణయానికి వచ్చి ఎప్పటిలోపు ఈ విగ్రహాలు ఏర్పాటు చేయాలి, మరి జిల్లా కేంద్రాల్లో ఎక్కడెక్కడ స్థలాలు ఉంటాయి, మరి ప్రధానమైన కూడలి అంటే 4 రోడ్ల కూడల్లోనే మరి vajpayee గారి విగ్రహాలు ఉండాలి. ఇప్పుడు వరకు ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు, రాజీవ్ గాంధీ విగ్రహాలు, అదేవిధంగా ఇందిరాగాంధీ విగ్రహాలు అవన్నీ ఉన్నాయి. టీడీపీ టైంలో ఎన్టీఆర్ గారి విగ్రహాలు ఇవన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం మరి బీజేపీ జాతీయ నాయకత్వం ఓవరాల్గా అన్ని రాష్ట్రాల్లో దాదాపుగా కీలకమైన రాష్ట్రాలు కూడా బీజేపీ అధికారంలో ఉన్న నేపథ్యంలో vajpayee గారి విగ్రహాలు దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో తెలుగు రాష్ట్రాల్లో ఉండాలన్నది బీజేపీ నిర్ణయించిన నేపథ్యంలో మరి ఈ ఏడాది నుండే అన్ని జిల్లా కేంద్రాల్లో vajpayee గారి యొక్క కాంస్య విగ్రహాలు రానున్నాయి. మరి త్వరలోనే వీటిని ఏర్పాటు చేసి ప్రారంభించడానికి కూడా బీజేపీ నాయకత్వం ప్రభుత్వాలతో మాట్లాడి సన్నాహాలు చేస్తుంది. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.